ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు సవతి తల్లి ఒక ఊళ్ళో ఒక రైతుండేవాడు అతని భార్య ఒక మగబిడ్డను కని చనిపోయింది పిల్లవాడికి వెంకడు అని పేరు పెట్టారు పిల్లవాడి పెట్టుపోతలు చూసేటందుకు ఇంట్లో ఎవరూ లేకపోవటం చేత రైతు మళ్లీ పెళ్లి చేసుకున్నాడు రైతు రెండో భార్య పేరు బంగారి బంగారి వెంకణ్ణి చాలా గారభంగా పెంచింది ఇరుగు పొరుగు వాళ్లు మాత్రం వెంకణ్ణి చూసినప్పుడల్లా పాపం తల్లిలేని బిడ్డ ఎంత బాగా చూస్తే మాత్రం సవతి తల్లి సొంత తల్లి అవుతుందా అనేవారు ఈ మాట వెంకడు అనేకసార్లు విన్నాడు సవతి తల్లి అనే మాట వాడికొక తిట్టులాగా వినిపించేది బంగారికి పిల్లలు పుట్టనే లేదు కొంతకాలమయ్యాక రైతు జబ్బుపడి చనిపోయాడు కూడా అప్పుడు ఇరుగు పొరుగు వాళ్లు వెంకణ్ణి చూసి పాపం వీడికి పుట్టినప్పటి నుంచి సవతి తల్లి బాధ కాస్త ప్రేమగా చూసుకోవటానికి తండ్రి ఉన్నాడు కదా అనుకుంటే ఆయన పోయాడు ఇక ఆ సవతి తల్లి ఇష్టమే ఇష్టం ఆవిడతో పాపం ఎట్లా వేగుతాడో అన్నారు ఇటువంటి మాటలు విని విని వెంకడికి తన సవతి తల్లి పైన ఒక విధమైన అనుమానం ఏర్పడింది వాడేదన్నా వెధవ పని చేస్తే బంగారి కోప్పడ్డప్పుడు వాడిలో ఉన్న అనుమానం కొంచెం దృఢమయ్యేది మళ్లీ ఆమె ప్రేమగా చూసినప్పుడు తగ్గిపోయేది అందుచేత ఎవరైనా తన సవతి తల్లి గురించి ఆక్షేపణగా మాట్లాడితే వాడు మా చిన్నమ్మ నన్ను బాగానే చూస్తుంది అనేవాడు కాస్త పెద్దవాడి అవుతున్నావుగా బాగా చూడకేం చేస్తుంది కానీ లోపల ఏమి కుట్ర ఆలోచిస్తున్నదో కాస్త జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించేవాళ్లు ఇరుగు పొరుగు వాళ్ళు ఇతరులు ఇటువంటి మాటలన్నప్పుడు వెంకడి మనసులో మళ్లీ అనుమాన పిశాచం తల ఎత్తేది సౌతి పెట్టే కష్టాలను గురించి వివరాలు వినేటప్పుడు వాడి అనుమానం మరింత అయ్యేది అందుచేత వాడు తన సౌతి తల్లిని ఒక కంట కనిపెడుతూ ఉండేవాడు బంగారి రోజు దేవుడి దగ్గర దీపారాధన చేసి దండం పెట్టుకుని ఏదో గొనిగేది ఏమంటుందో వినిపించాలని వెంకడు ఒకనాడు దగ్గరలోనే దాగి తన పిన్నమ్మ చేసే ప్రార్థన విన్నాడు స్వామి దేవుడా మా వెంకణ్ణి చీమలాటి వాడుగాను ఆడదిలాంటి వాడుగాను ఎప్పుడు ఆకలి ఉండేలాంటి వాడుగాను తాడులాంటి వాడుగాను మట్టి కుండలాంటి వాడుగాను చెయ్యి అని బంగారి దేవుడికి దండం పెట్టుకుంటున్నది ఈ మాటలు వినగానే వెంకడి మనస్సు విరిగిపోయింది వాడికి తన చిన్నమ్మ అసలు స్వరూపం తెలిసినట్టయింది ఆమె తన మంచి కోరితే దేవుడికి అలా దన్నాలు పెట్టుకుంటుందా చీమలు తాకితే చస్తాయి ఆడవాళ్లు ఎందుకు పనికిరాని అసమర్థపు మనుషులు ఆకలితో అస్తమానము మాడేవాళ్లు అడుక్కు తినేవాళ్లు పశువులను కట్టడానికి తప్ప పనికిరానిది తాడు చిన్న దెబ్బకు చిల్లిపడేది మట్టికుండా తాను అలా బతకాలని తన చిన్నమ్మ దేవుణ్ణి వేడుకుంటున్నది ఇంక చిన్నమ్మ మొహం చూసేది ఎట్లా వెంకడు విరక్తి చెంది ఎవరికీ చెప్పకుండా ఇల్లు వదిలి దేశం మీద బయలుదేరాడు ఎటు పోతున్నది ఎక్కడికి పోతున్నది వాడికి తెలియదు ఆకలి వేసినప్పుడు ఏ ఇంటి ముందో నిలబడి అమ్మా కబళం అని అరిచేవాడు దొరికినది తినేవాడు నిద్ర వస్తే ఏ చెట్టు కిందో నిద్రపోయేవాడు ఇలా పోతూ ఒకనాటి సూర్యాస్తమయం వేళ వాడొక ప్రాంతానికి చేరుకున్నాడు అక్కడ వాడికొక ఏనుగు పడుకొని ఉండటం కనిపించింది ఎంతసేపటికి ఆ ఏనుగు కదలకపోయేసరికి వాడు దగ్గరగా వెళ్ళి అది చచ్చిన ఏనుగని తెలుసుకున్నాడు వాడు ఆ రాత్రి ఆ సమీపంలో ఉన్న కొండరాళ్లపైకి ఎక్కి అక్కడే పడుకొని నిద్రపోయాడు మర్నాడు వెంకడు నిద్రలేవగానే వాడికి ఏనుగు కలేబరం కనిపించింది కానీ అది కొద్దిగా జరిగినట్టు వాడికి తోచింది చచ్చిన ఏనుగు తానే కదలలేదు గనక అది ఎలా కదిలిందో తెలుసుకోవటానికి వాడు దగ్గరగా వెళ్లి చూశాడు అనేక కోట్ల చీమలు ఆ ఏనుగు కళేబరాన్ని ఉన్న చోటు నుండి లాగటానికి యత్నిస్తున్నాయి ఏనుగు శరీరం వాటి కృషి వల్ల అతినింపాదిగా కదులుతున్నది అది చూసి వెంకటికి చీమల మీద వెనక ఉండిన తక్కువ భావం పోయి అవంటి గౌరవం పెరిగింది వెంకడు అక్కడి నుంచి బయలుదేరి పగలల్లా నడిచి చీకటిపడే వేళకు ఒక గ్రామం చేరాడు అక్కడ ఒక ఊరి ఇంటి బయట అరుగున్నది వెంకడు ఇంట్లోకి తొంగి చూశాడు లోపల ఒక రోగిష్టివాడు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఈ రాత్రికి బయట అరుగుపైన పడుకోనిస్తారా నేను చాలా దూరం నుంచి వస్తున్నాను అన్నాడు వెంకడు రోగిష్టి మనిషి సరేనన్నాడు లోపల ఉన్న పిల్లలు ఆకలేస్తోంది నిద్ర వస్తోంది అమ్మ ఇంకా రాదేం అని మారం చేస్తున్నారు వస్తుంది కాస్త ఓపిక పట్టండి నాకు ఆకలిగానే ఉంది మరి అని రోగిష్టి తండ్రి పిల్లలను సందాయిస్తున్నాడు కొంతసేపటికి ఆ పిల్లల తల్లి వచ్చింది అబ్బబ్బా ఎన్ని పనులు చేసినా ఇంకో పని చెబుతున్నారు ఎంతకీ వదలరు అన్ని పనులు పూర్తి చేసి కూలీ తీసుకుని బియ్యం కొనుక్కొని వచ్చేసరికి ఈవరయ్యింది అంటూ ఆమె వంట ప్రారంభించింది పిల్లలు ఆకలిని గోల చేస్తుంటే ఇదిగో అయిపోయింది రెండు నిమిషాలు అని వాళ్ళని ఊరుకోబెట్టింది వాళ్లు కూడా శాంతించారు మరి కాసేపటికల్లా ఆమె పిల్లలకు అన్నం పెట్టింది భర్త తాగటానికి గంజి ఇచ్చింది తాను తినటానికి వడ్డించుకున్నది అన్నట్టు బయట అరుగు మీద కుర్రాడొకడు పడుకొని ఉన్నాడు దూరం నుంచి వస్తున్నట్ట వాడి సంగతి విచారించావా అన్నాడు భర్త అయ్యో నేను చూడనే లేదే అంటూ ఆమె దీపం తీసుకుని బయటికి వచ్చి అరుగు మీద వెంకణ్ణి చూసి ఎవరబ్బాయి కొంచెం అన్నం పెడతా తినిపడుకో అన్నది లోపల జరిగేదంతా ఆలకిస్తున్న వెంకడు నాకేమీ వద్దమ్మా మీరు చేయండి అన్నాడు ఆమెతో అదేమిటి చోట చోట ఉన్నవాడివి ఆకలితో ఎట్లా ఉంటావు సిగ్గుపడక కొంచెం తిను అంటూ ఆమె వెంకడికి ఇంత అన్నము పులుసు తెచ్చిపెట్టింది వాడది తిని ఇన్ని నీళ్లు తాగాడు మర్నాడు ఉదయం ఆమె వెంకడిని వివరాలు అడిగింది వాడు నాకెవరూ లేరు ఊళ్ళు పట్టి తిరుగుతున్నాను అన్నాడు అయితే నాలుగు రోజుల పాటు నువ్వు ఇక్కడే ఉండు నేను పనిచేసే వాళ్ళింట రేపు పెళ్లి నాలుగైదు రోజులు మాతో పాటు నీకు కూడా మంచి భోజనం దొరుకుతుంది అన్నదామె వెంకటికి ఆమెను చూస్తుంటే తమ పిన్నమ్మ జ్ఞాపకం వచ్చింది వాడికి ఆడవాళ్ల సామర్థ్యంపైన గురి కూడా ఏర్పడింది ఈ మనిషి ఎవరింటనో ఒళ్ళు హూనమయ్యేటట్టు చాకిరి చేసి వచ్చి ఇంటి పని అంతా చూసుకుంటుంది ఆమె ఇంటికి వచ్చిన దాకా రోగిష్టి మొగుడు పిల్లలు దిక్కులేని పక్షులల్లే ఉంటారు ఆమె రాగానే ఇల్లంతా ఒక దారికి వచ్చేస్తుంది పెళ్లి జరిగింది వెంకడు నాలుగు రోజులు మితిమీరి తిన్నాడు అగ్నిమాంద్యం ఏర్పడి ఆరోగ్యం పాడైంది నాకు ఆకలి లేదు ఒంట్లో బాగాలేదు అన్నాడు వాడు ఆ ఇంటావిడతో ఆకలే ఆరోగ్యం నాయనా ఆకలి లేకపోతే రోగం కాక మరేమిటి అన్నదామె ఆదుర్దా కనబరుస్తూ తనకు ఎప్పుడు ఆకలిగా ఉండాలని పిన్నమ్మ ఎందుకు మొక్కుకున్నదో వెంకడికి అర్థమయ్యింది తన పిన్నమ్మ గురించి ఈ మనిషికి చెప్పుకోవాలని వెంకడికి అనిపించింది వాడు చెప్పినదంతా విని ఓరి పిచ్చివాడా నీ పిన్నమ్మ పేరుకు తగ్గట్టు బంగారమే ఆమె మీద అనుమానపడి వచ్చేశావా వెంటనే ఇంటికి పో పాపం నీకోసం ఎంత బెంగపడిందో అన్నదామె వెంకడు ఎక్కడా ఆగకుండా నడిచి ఒకనాటి నడిరాత్రికి తన ఇల్లు చేరుకున్నాడు సరిగా అదే సమయంలో ఒక దొంగ తమ ఇంటికి కన్నం వేసి లోపలికి ప్రవేశిస్తూ ఉండటం వాడికి కనిపించింది వాడు కూడా అదే కన్నంలో నుంచి లోపల ప్రవేశించి దొంగను వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు చిన్నమ్మ నేనే దీపం వెలిగించు అన్నాడు వాడు దొంగను పెడరెక్కలు విరిచి పట్టుకొని బంగారి దీపం వెలిగించి దొంగను చూసి తాడొకటి తెచ్చి దొంగ చేతులకు గట్టిగా కట్టింది ఇరుగు పొరుగు వాళ్లను లేపేసరికి వాళ్లు దొంగను పట్టుకుపోయారు బంగారి తన కొడుకును మళ్లీ చూసి ఆనంద బాష్పాలు రాల్చి చెప్పకుండా చేయకుండా ఎక్కడికి పోయావురా అని అడిగింది వెంకుడు ఆమెతో జరిగినదంతా దాచకుండా చెప్పి చిన్నమ్మ నువ్వు దేవుడికి దండం పెట్టుకుంటూ నేను చీమలాగా ఆడదానిలాగా ఆకలిగా తాడులాగా ఉండాలని ఎందుకన్నావో అర్థమయ్యింది కానీ మట్టికుండలాగా ఉండాలని ఎందుకన్నావు అని అడిగాడు నాయన మట్టికుండ భద్రంగా వాడుకుంటే ఎంతకాలమైనా ఉపయోగపడుతుంది ఎన్నో విధాలా ఉపయోగపడుతుంది అనేక పనులకు ఇత్తడి వెండి బంగారు బిందెల కన్నా కూడా మట్టికుండ శ్రేష్టం ఎంత బీదవాళ్లకైనా అది అందుబాటులో ఉంటుంది అన్నది బంగారి ఈ మాటలు విని వెంకడు తృప్తిపడ్డాడు